ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందిస్తున్న సేవా సారథులు వాలంటీర్లు అని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్న వాలంటీర్లకి రాష్ట్ర ప్రభుత్వం గురువారం సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర నగదు పురస్కారాలతో సత్కరించింది. ఫిరంగిపురం మండలం రేపూడి గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొని వాలంటీర్లకు అవార్డులు ప్రదానం చేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రతి అడుగులోనూ వాలంటీర్లు కీలక పాత్ర పోషించారని చెప్పారు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన జన్మభూమి కమిటీలు దోపిడీ వ్యవస్థలుగా పనిచేశాయని, కానీ ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ప్రతి పేదవాడు అభివృద్ధి చెందాలనే సంకల్పంతో పనిచేస్తుందని అన్నారు. జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి, జిల్లాకు చెందిన ప్రజా ప్రతినిధులు, అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున తరలివచ్చారు.
ఇప్పుడు ఉత్తమ సేవ చేసిన గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లకు సేవ వజ్ర, సేవ రత్న, సేవా మిత్ర పురస్కారం అందజేస్తారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ముందుగా Guntur జిల్లా తాడికొండల నియోజకవర్గం ఫిరంగిపురం సచివాలయం నుంచి వేలంగిని సుమా పోలీసెట్టి గారు అందుకుంటున్నారు. షాల్, మెడల్, సర్టిఫికేట్, బ్యాడ్జీను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా షాల్ అలాగే సర్టిఫికేట్, మెడల్ అందజేస్తున్నారు. లక్ష్మీ తిరుపతమ్మ గండికోటకు సేవా వజ్ర పురస్కారంతో బ్యాడ్జ్ను, సర్టిఫికేట్ ను, బ్యాడ్జ్ను అందజేస్తున్నారు. జయగోపాల్ కుండ్రు జయగోపాల్ కుండ్రు చేస్తున్న సేవలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు షాల్ ని అందజేస్తున్నారు. అలాగే మెడల్ ను అందజేస్తున్నారు. సర్టిఫికేట్ అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
ఇంతటి చిక్కటి చిరునవ్వుల మధ్య, ఇంతటి ప్రేమానురాగాలు ఆప్యాయతల మధ్య ఈరోజు నా చెల్లెమ్మల, నా తమ్ముళ్ళ మధ్య ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ అందరితో కూడా ఈ ఐదు సంవత్సరాల మన పరిపాలన, ఈ పరిపాలనలో ఏ రకంగా మనం పేదవాడి భవిష్యత్ మార్చాలి అని తపన తాపత్రయపడుతూ ఏ రకంగా అడుగులు వేశాం, ఏ రకంగా ఒక విప్లవాన్ని తీసుకొచ్చాం అనేటువంటి విషయాలు ఈరోజు మనందరం కూడా ఇక్కడ కాస్త జ్ఞాపకం తెచ్చుకోబోతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న నా తమ్ముళ్ళు, ఇక్కడ ఉన్న నా చెల్లెమ్మలు అందరూ కూడా నా మీద ప్రేమతో, నా మీద నమ్మకంతో, మన జెండా ఎజెండా మీద మమకారంతో మనం అమలు చేస్తా ఉన్న మేనిఫెస్టో మీద నమ్మకంతో మనం అమలు చేస్తా ఉన్న నవరత్నాల పథకాల్ని, పరిపాలనా సంస్కరణలని ప్రజలకు చేరవేసే బాధ్యత తీసుకున్న యువ సైన్యమే మన వాలంటీర్ల వ్యవస్థ. ఈ సైన్యం ఇది ప్రతి పేద ఇంట, ఇది ప్రతి పేద ఇంట వారి బతుకులు మారాలని, ప్రతి పేద ఇంట వారి బతుకులు మారాలని, ప్రతి పేదవాడు కూడా రాబోయే తరం, ఆ పేదవాడింట్లో నుంచి బయటకు వచ్చే రాబోయే తరం ఇక పేదరికం సంఖ్యలు తెంచుకోవాలి అని తపన తాపత్రయంతో మనం తీసుకువస్తా ఉన్న విప్లవాత్మక పథకాలన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడా కూడా లంచం తీసుకోకుండా, ఎక్కడా కూడా వివక్ష అనేది ఎక్కడా కూడా లేకుండా ప్రతి పేదవాడికి అందించాలన్న మీ జగనన్న ఎజెండాను త్రికరణ శుద్ధిగా అమలు చేస్తా ఉన్న మన భావి లీడర్లు ఈరోజు నా చెల్లెమ్మలు, నా తమ్ముల రూపంలో ఈరోజు నా దగ్గర కూర్చొని ఉన్నారు. మొట్టమొదటి రోజు నేను చెప్పా, మీరు చేస్తా ఉన్నది ఉద్యోగాలు కాదని. మొట్టమొదటి రోజు నేను చెప్పా, మీరు రాబోయే రోజుల్లో భావి లీడర్లు కాబోతా ఉన్నారు అని చెప్పి చెప్పా.
ఈ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, ఈ వ్యవస్థలో పాలు పంచుకుంటా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళు అంతా నా వాళ్ళు అని సందర్భంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. మన ప్రభుత్వ విజయాన్ని కోరుకునే ప్రతి పేదవాడి భవిష్యత్తు కూడా మార్చాలి అని తపన పడే సేవా సైనికులు నా వాలంటీర్లు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఎందుకంటే యాభై ఎనిమిది నెలలు మనమంతా కూడా పేదలకు సేవ చేశాం. యాభై ఎనిమిది నెలలు మనం అలసిపోకుండా పేదలకు సేవ చేశాం. మీ దగ్గర నుంచి మొదలు పెడితే నా దగ్గర దాకా కూడా యాభై ఐదు నెలలు పేదలకు సేవ చేశాం. ఇక రెండు నెలలు ఇక రెండు నెలలు పేదవాడికి సేవ చేసేందుకు, పేదవాడి భవిష్యత్ మార్చేందుకు యుద్ధానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఆ చంద్రబాబు నాయుడు గారి హయాంలో, ఆ తెలుగుదేశం పార్టీ పాలనలో వారి కార్యకర్తల జన్మభూమి కమిటీల పరిపాలన, వారి Tdp అధికారంలో నుంచి ప్రజలు కిందికి దింపడానికి కారణమవుతే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో వాళ్ళ కార్యకర్తల జన్మభూమి కమిటీలు, తెలుగుదేశం పార్టీ పాలన, చంద్రబాబు నాయుడు గారి పాలన వాళ్ళను అధికారంలో నుంచి ప్రజలు దింపటానికి కారణమవుతే, రెండు వేల పంతొమ్మిదిలో మీ అన్న ఏర్పాటు చేసిన మీ అన్న ఏర్పాటు చేసిన ఈ సైన్యం గ్రామ, వార్డు సచివాలయాల వ్యవస్థలకు వాటితో అనుసంధానమై పేదల ప్రతి అవసరంలోనూ కూడా ఆ పేదలకు వారధిగా, సహాయకారులుగా మనం ఏర్పాటు చేసుకున్న మన గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థ మనకు రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన ప్రతి స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ, జరిగిన ప్రతి ఒక్క ఉప ఎన్నికల్లోనూ ఘన విజయానికి, మీ బిడ్డ ప్రభుత్వపు ఘన విజయానికి కారకుల కారకులయ్యారు అని చెప్పి కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.